ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ప్రతి నెల నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి సామూహిక నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెల ఒకటో తారీఖున జరుగుతాయి, జనవరి మొదటి భాగంలో. దీనిలో జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనవచ్చు. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత వీడియో అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. హెర్మిట్, నైట్ ఆఫ్ కప్స్. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మనకి పని చేస్తూ ఉంటాం, శ్రమ పడుతూ ఉంటాం అందరం కూడా. ఎవరు ఖాళీ కూర్చోరు, ఎవరి తగిన పని వాళ్ళు చేస్తూ ఉంటారు. పని చేస్తున్నప్పుడు ఒక్కోసారి ఫలితం రాదు. ఎందువల్ల ఫలితం రావట్లేదు? పని చేస్తే ఫలితం రావాలి కదా ఎంతో కొంత, కానీ పూర్తి స్థాయి ఫలితం రావట్లేదు. ఎందుకు రావట్లేదు అంటే వచ్చే అడ్డంకులను ఎందువల్ల ఫలితం రావట్లేదు కారణం అన్వేషించే ప్రయత్నం చేయాలి. మన బుద్ధికి బుర్రకి తట్టదు ఒక్కొక్కసారి. అప్పుడు అనుభవజ్ఞులు పెద్దవాళ్ళు చెప్పిన విషయాన్ని అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకోకుండా మన దారిని మనం పోతుంటే ఎప్పుడూ ఫలితం రావడానికి ఆలస్యం అవుతుంది. సిస్టమేటిక్ వేలో వెళ్ళాలి. మీరు ఎంత సిస్టమేటిక్ వేలో వెళ్ళినా కానీ కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఆ పొరపాట్లు సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. అనుభవజ్ఞుల సలహాలు వినాలి, పెద్దవాళ్ళ మార్గదర్శనం తీసుకోవాలి. ఒక విధంగా మూర్ఖత్వంలో పోకుండా లాజికల్గా ఆలోచించి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే జీవితంలో సఫలత వస్తుంది. ఇలాంటి ఆలోచనలు మీకు రెండో వారంలో వస్తాయి. అసలు నేనేమిటి, నేను ఎక్కడున్నాను, నా పరిస్థితి ఏమిటి, ఓ పదేళ్ల తర్వాత నేను ఏం చేయాలి, ఓ ఇరవై ఏళ్ళ తర్వాత నేను ఏం చేయాలి, నా భవిష్యత్తు ఎలా ఉండదు, ఇవన్నీ ఆలోచనలన్నీ కూడా మీకు రియలైజేషన్ వస్తుంది. మీకు కొంత అనుకూల కాలం ప్రారంభం అవుతుందని చెప్పాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past queen of swords, present two of swords, future ace of wands. మీ పాస్ట్లో ఒక కొంత కోపంతో దురుస్తనంగా ఉండడము, దురుస్తనంగా మాట్లాడడము, ఈ కొంత రఫ్గా మాట్లాడడం. ప్రస్తుతంకి వచ్చేసరికి కొన్ని సందర్భాలు, కొన్ని పరిస్థితుల్లో మీరు కాన్బట్ పొజిషన్లో ఉంటారు. ఎదుర్కోలేక వచ్చే పరి ప్రశ్న సమాధానం చెప్పలేక, పరిస్థితులు ఎదుర్కోలేక కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. ధైర్యానికి, మీకున్న సామర్థ్యానికి పరీక్షాకాలం. మనోధైర్యంతో మనోనిశ్చయంతో ముందుకెళ్ళాలి. సలహాలు వినాలి, కానీ ఆ సలహా ఇచ్చేవాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఏ రకమైన సలహా ఇస్తున్నారు మీకు తెలుస్తూ ఉంటుంది. గుడ్ ఆర్ బ్యాడ్ మీకు తెలుస్తూ ఉంటుంది. మీరు మంచి సెలెక్ట్ చేసుకోండి. భవిష్యత్తులో ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఉంది, బాగుంది, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఈ సమయంలో దేనికి అధిక స్పందించకుండా మౌనంగా ఉండడం ఉత్తమం. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా టెన్ ఆఫ్ కప్స్, సామాజికంగా ఏస్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా పర్వాలేదు, బాగానే ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. సామాజికంగా కూడా గౌరవం గౌరవంగా ఏం భంగం ఉండదు. ఇక్కడ మీ పర్సనల్, మిగతా ఫ్యామిలీ మెంబర్స్తో మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఒకళ్ళిద్దరితో మీ మనసుతో మీరు ఘర్షణ పడుతూ ఉంటారు, మీ ఆలోచనతో మీరు ఘర్షణ పడుతూ ఉంటారు. చేస్తుంది రైటా రాంగా, రైటా రాంగా, అర్థం కాని డైలమా. అందు స్థిరమైన దృఢమైన నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబ సభ్యులతో సహకారం బాగానే ఉంటుంది. సామాజికంగా గౌరవాన్ని భంగమే ఉండదు. మీ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుంటే మీ లైఫ్ అంతా కూడా ట్యూన్ అవుతుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్, బిజీ బిజీగా ఉంటుంది. వేరే జాబ్, వేరే ప్లేస్కి వెళ్ళవలసి రావడము, వేరే ప్రాజెక్ట్ కూడా సపోర్ట్ చేయవలసి రావడము, ప్యాకప్ అయిపోయి ఉంటారు. నెమ్మది నెమ్మదిగా ఫ్రీ అవుతుంది, ఖాళీ ఉండదు. మీ గురించి మీరు ఆలోచించే ఖాళీ కూడా మీకు ఉండదు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, వేరే ఊర్లో ప్రయత్నం చేయండి, చేస్తే దొరికే అవకాశం ఉంటుంది. అలాగే వేరే కంట్రీ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు చాలామంది ఈ హెచ్ వన్లు కానీ, సొంతంగా వెళ్ళడం కానీ, పీఆర్లు తీసి వెళ్ళడం కానీ ఇలాంటి వాళ్ళ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో వాళ్ళకి కొంత అనుకూలమైన కాలం, ప్రయత్నం చేయవచ్చు. అయితే డబ్బు ఖర్చు పెట్టి చేయడం అడ్వైజబుల్ కాదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్, పర్వాలేదు, కొంత దుడుకుతనం తొందరపాటుతనం తగ్గాలి. పదేళ్ల క్రితం మనం చేసిన పని సక్సెస్ అయిందంటే ఇప్పుడు సక్సెస్ అవ్వకపోవచ్చు. మనుషుల వయసు మారుతుంది, ఆలోచనలు మారుతాయి, సమాజం పోకడ మారుతుంది. అందువల్ల ఎప్పుడూ ఒకే రకంగా ఉండదనే విషయం తెలుసుకుని పొరపాట్లు చేయకుండా అందరితో కలిసి ఉండండి. అందరితో కలిసి ఉంటే మీ మంచి సలహాలు దొరుకుతాయి. దొరికిన సలహాను మీరు పాటించండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్, ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, బాగుంది, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటారు. ఆర్థికంగా ఎలాంటి సమస్యలు ఏమీ ఉండవు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్, ఎవరు మీకు ఏమైనా మెడికల్ టెస్ట్లో పెండింగ్ ఏమైనా ఉంటే చేయించుకోండి. మాస్టర్ హెల్త్ చెక్ లాంటివి టెస్ట్ ఏమంటే పెండింగ్ చేయించేసుకోండి, లేకపోతే కొంత డిలే అయ్యే అవకాశం, ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సంతానం కోసం ఎవరైనా ప్రయత్నం చేస్తున్నట్లయితే ఈ ఐవీఎఫ్లు ఇలాంటివి ఉంటాయి కదా, హార్మోన్స్ ట్రీట్మెంట్ వాటికి సంబంధించి ఎవరికైనా పెండింగ్ ఉంటే అవి చేయించుకోండి, స్టార్ట్ చేయడానికి అనుకూలమైన కాలం. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? పేజ్ ఆఫ్ సోర్డ్స్, దురుస్తనంగా మాట్లాడదు, దురుకుతనంగా ప్రవర్తించద్దు. చేసే పని, మాట్లాడే మాటలో కొంత అణుకువ వినయం ఉండాలి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Three of pentacles. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా?
చారియట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Page of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది? Two of pentacles. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Five of pentacles. కొంత ఇబ్బందులు ఉంటాయి ఏమైనా కానీ మగవారికి కొన్ని విషయాల్లో సహాయం సహకారం లభిస్తూ ఉంటుంది. అడగాలి, నోరు తెరిచి అడిగితే తప్ప మీకు సహాయం దొరకదు. అడగాలి, మొహమాట మొదలు పెట్టాలి, అడగాలి. సహాయం అడిగితే సపోర్ట్ దొరుకుతుంది, ఆర్థికంగా కానీ ఏదైనా కానీ సపోర్ట్ దొరుకుతుంది. ఆడవారికి సంబంధించి ఒక తెలియని స్తబ్దత ఉంటుంది. ఏం చేయాలి ఎలా చేయాలో అర్థంగా అయోమయ స్థితి ఉంటుంది. మొదటి వారం అంతా కూడా మీకు చికాకుగానే ఉంటుంది. రెండో వారంలో క్రమక్రమంగా సెట్ అవుతుంది. మొదటి వారం అంతా కూడా తెలియకుండా కాలం గడిచిపోతుంది. ఇలా చేయాలి అలా చేయాలి రకరకాల ప్లాన్లు, కానీ ఏది వర్కౌట్ అవ్వదు. వైవాహిక జీవితం కూడా నిస్సారంగా ఉంటుంది. ఏం చేయాలి ఎలా చేయాలి సమస్యలు ఎలా పరిష్కారం చేసుకోవాలి తెలియని అయోమయానికి గురవుతూ ఉంటారు. నిస్సారంగా ఉంటుంది, ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది. ఈ పదిహేను రోజులు కూడా కామ్గా ఉంటుంది. సంతానపరంగా కూడా కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. నిర్ణయాలు తీసుకోలేక మీరు ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో కానీ వాళ్ళ పెళ్లి విషయాలు కానీ ఏవైనా కానీ కొంచెం చికాకులు ఉంటాయి. అంతగా అనుకూలంగా లేదని చెప్పాలి. విద్యార్థి పిల్లలకి పర్వాలేదు. మీకు ఏదైనా మీరు హైయర్ ఎడ్యుకేషన్ ప్లాన్ చేస్తున్నట్లయితే ఈ లోన్స్ అవి దొరకడం ఇలాంటివన్నీ కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. కొంతవరకు పర్వాలేదు విద్యార్థులకి. నక్షత్రాల వారిగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? Three of cups. పూర్వషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ పెంటికల్స్. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of wands. ఇందులో చెప్పిన కొంచెం మంచి ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మూల వాళ్ళకి ఉన్నాయి. కొంత బంధుమిత్రులు రాకపోకలు కానీ, నలుగురితో కలవడం, నలుగురితో మాట్లాడటము ఇవన్నీ కూడా ఉంటాయి. కొంత మూడు నాలుగు తారీఖుల తర్వాత కొంత ప్రశాంత వాతావరణం చిక్కుతుంది, క్రమంగా పుంజుకుంటుంది. పూర్వాషాఢ వాళ్ళకి మీరు ఇబ్బంది పడుతున్నారని తెలిసినప్పటికీ కూడా, మీకు అవసరం తెలిసినప్పటికీ కూడా మిమ్మల్ని అవాయిడ్ చేస్తారు, సహాయం చేయరు ఎవరు. అందువల్ల డిపెండ్ అయ్యి మాటపడి అడిగి మాట పడేయకుండా అడగకుండా ఇబ్బంది పడడం ఉత్తమం. ఇలాంటి నిర్ణయాలు తీసుకోండి. అందువల్ల ప్రతిదానికి అందరి మీద డిపెండ్ అయిపోకుండా సొంతంగా నిర్ణయాలు తీసుకోండి, తట్టుకోండి. ఇబ్బంది వస్తుంది, కష్టం మనిషి కాబట్టి చెట్టుకు రాదుగా, చెట్టు కూడా వస్తుంది కష్టం. చెట్టుకు నరికేస్తే చెట్టు కష్టమే కదా. కానీ వచ్చిన ఇబ్బందిని తట్టుకుని మన బాధను వ్యక్తం చేసి రిపీట్ అవ్వకుండా చూసిన శక్తి మనిషికి ఉంది. ఈ సమయంలో మీరు అలాగ ఆలోచించాలి, ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి స్వల్ప అనారోగ్య సూచన ఉంది. ఇక్కడ ఆడవారికి సంబంధించి మీకు ఆరోగ్య విషయం చెప్పాను కదా, ఐవీఎఫ్ లాంటివి చేయించుకోవాలి, ఇలాంటివి ఏమైనా ఉంటే చూసుకోండి ఈ సమయంలో అని చెప్పి. ఇలా కొంత హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ కొంత అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి, అనవసరంగా మాట పడద్దు, నరఘోష అధికంగా ఉంటుంది, ఆరోగ్యం జాగ్రత్త. పరిహారం ఏం చేసుకోవాలి? మూల వాళ్ళు ఏం పరిహారం చేయాలి?
సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, శరభేశ్వరుని ఆరాధన చేయండి. శరభేశ్వర హోమం చేయించుకోండి. ఇన్ని ఆకాశ భైరవుడు అంటారు, లేదా వీరభద్ర కవచం చదువుకోండి. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ సోర్డ్స్, శివారాధన చేసుకోండి. శివ పరివారాన్ని ఆరాధన చేయండి. శివాలయంలో ప్రదక్షిణాలు చేయండి. ఈశ్వరుడు భస్మాభిషేకం చేసుకోండి. రుద్ర దశాక్షరి మంత్రాన్ని హోమం చేసుకోండి, జపం చేసుకోండి. ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? ఎంపరర్, మీరు కూడా అంతే, శివారాధన చేసుకోండి, రుద్ర దశాక్షరి జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం అంత అనుకూలంగా లేదు, సహనం అవసరం. పరిస్థితులు ఎదుర్కోండి, పరిస్థితులు జాగ్రత్తగా అర్థం చేసుకోండి, పరిహారాలు చేసుకోండి. శుభం భూయాత్.